శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం 38. హుండీ వర్ణన. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. బాబా అన్న సంతర్పణ. బాబా అన్న సంతర్పణను ముఖ్య మానవ ధర్మంగా భావించేవారు. అన్నదానము లేని దానాలు నిరర్ధకరం. ముందుగా రోగులకు, బలహీనులకు, గురుడి, చెవిటి, కుంటి, మూగ వారసులకు, దీనులకు అన్నదానం చేయాలి. తర్వాతే బంధువులకు, ఇతరులకు పెట్టుకోవాలి. బాబా స్వయంగా వండి తినిపించడం. మసీదు ఆవరణంలో ఒక పెద్ద అగ్నిస్థానము, కుంపటి ఏర్పాటు చేశారు. ఆ పొయ్యి మీద ఒక పెద్ద పాత్రలో నిండుగా నీళ్లు పోసి పెట్టేవారు. కొన్నిసార్లు పరమాన్నం చేసేవారు. కొన్నిసార్లు మాంసంతో పులావ్ చేసేవారు. కొన్నిసార్లు చక్కెర పొంగల్ లాంటివి చేసేవారు. గోధుమ పిండితోని ఎసగే రోడగలు చేసి ఉడికే అన్నం చేసేవారు. బాబా మసాలాలన్నీ తానే స్వయంగా దంచేవారు. వాటితో రుచికరంగా భోజనం వండేవారు. పెసరపప్పును మెత్తగా రుబ్బి చిన్న చిన్న ముద్దలుగా అద్ది హుండీలో వేసేవారు. బాబా ముల్లాను పిలిచి ఖురాన్లోని పద్య మంత్రాలను పఠనం చేయించేవారు. విద్యుక్తంగా గొర్రెను బలి ఇచ్చేవాడు. రెండు హుండీలు ఉండేవి. ఒకటి పెద్దది, రెండవది చిన్నది. చిన్నదానిలో 50 మందికి సరిపోయేది. పెద్దదానిలోని 100 మందికి మించి భోజనం తయారయ్యేది. బాబా స్వయంగా అంగడికి వెళ్ళేవాడు. కావలసిన సరుకులు కొనేవాడు. లెక్కలు అప్పటికప్పుడే తేల్చేవాడు. అప్పు పెట్టేవాడు కాదు. పైకం మొత్తం చెల్లించి కొనేవాడు. ఉప్పు, మిరప, జీలకర్ర, మిరియాలు, కూరలు, కొబ్బరి నూనె ఇలాంటి సరుకులను బాబా ఆలోచించి అవసరమైనంత మేరకే కొనేవారు. మసీదులో బాబా తిరగలి ముందు కూర్చునేవారు. గోధుమలు, పప్పులు, జొన్నలు అన్నీ తానే వేసుకునేవాడు. హుండీ కోసం కావలసినవన్నీ తానే స్వయంగా సమకూర్చేవాడు. చివరకు మసాలాలను కూడా తానే దంచుకొని పొడి చేసుకునేవాడు. ఎంతో ప్రేమగా శ్రద్ధగా చేసేవాడు. పొయ్యిలోని వంటలు ఎక్కువ తక్కువలను సరిచేసుకోవడానికి తానే స్వయంగా కట్టెలను సరిచూసుకునేవాడు. పప్పులను నీటిలో నానబెట్టేవాడు. రోట్లో రుబ్బేవాడు. ఇంగువ, జీలకర్ర, కొత్తిమీర మొదలైన వాటిని వేసి రుచికరమైన వంటలు తయారు చేసేవారు. గోధుమ పిండిని ముద్దగా పిసికేవాడు. చిన్న చిన్న ముద్దలు చేసేవాడు. చపాతీ వలె వత్తేవాడు. జొన్న పిండితోని మరికొంత నీళ్లు, కొద్దిగా మజ్జిగ పోసి కలిపి జొన్న సంగటి లేదా అంబలి తయారు చేసేవాడు. ఆ తర్వాత అంబలి ఎంతో ప్రేమతో బాబా అందరికీ ఇచ్చేవారు. ఇతర పదార్థాలు కూడా పెట్టేవారు. హుండీలో వంటకం చక్కగా తయారైంది. అప్పుడు దాన్ని నుంచి ప్రార్థన అయిన తర్వాత ఆ వంటకాన్ని దాని మసాబతము తాత్యాకు ప్రసాదంగా పంపేవారు. తర్వాత ఇతరులందరికీ తానే స్వయంగా ఆ వంటకాన్ని వడ్డించేవారు. పేదల దీనుల ఆకలి తీర్చేవారు. అప్పుడు కానీ బాబాకు తృప్తి కలిగేది కాదు. వచ్చిన వాళ్ళంతా కడుపు నిండా తృప్తిగా తినేవారు. అయినా బాబా ఇంకా ఇంకాస్త అంటూ వారికి కాస్తంత కొసిరి కొసిరి తినిపించేవారు. ఓహో, అన్న సంతర్పణలో భోజనం చేసిన తర్వాత భాగ్యమే భాగ్యం. బాబా స్వయంగా వడ్డించగా తిన్నవారిని మరెంతో భాగ్యవంతులు, ధన్యులు. బాబా కేవలం మాంసాహారులకే మాంసభోజనం పెట్టేవారు. శాకాహారులకు దాన్ని ముట్టుకొనిచ్చేవారు కాదు. బాబా అనాలోచిత క్రియ ఏదీ చేసేవాడు కాదు. దాన్ని ప్రసాదంగా ఇష్టపూర్వకంగా తీసుకునేవారికి దాన్ని ఇచ్చేవారు. బాబా నవ్వుతూ నవ్విస్తూ తినిపించేవారు. బాబా భక్తుల మనసును నిర్వికారం చేయడం. ఇప్పుడు నాకు మరొక సంఘటన జ్ఞాపకం వస్తున్నది. ఏకాదశి. బాబా దాదా కేల్కర్ని పిలిచి నాకు మాంసం కావాలి, కుర్హాల్ నుంచి తెస్తావా అని అడిగాడు. దాదాకు కొంత పైకం ఇచ్చాడు. నువ్వే స్వయంగా వెళ్ళు, ఈ పని నువ్వే చేయాలి అన్నాడు. అతని అసలు పేరు గణేషు దామోదర్ కేల్కర్. అతని పెద్ద వయసులోనే చూసి అంతా అతన్ని బాబా అంటారు. వారణాసిలో చాటేకి దాదా మామగారు. బ్రాహ్మణుడు, బ్రహ్మకర్మ నిష్ఠాపరుడు, ఆచార విచార సంపన్నుడు, సాయి యందు అత్యంత భక్తి శ్రద్ధలు గలవాడు. అహర్నిశలు గురువారిని చూస్తూ చేస్తున్న అతను ధన్యవాదాలు, ఆశీర్వాదాలను ఇవ్వగలడు మాత్రమే గురుదక్షిణ కాదు. గురుజ్ఞానాన్ని పరిశీలించడం, గురువును సంతోషపెట్టడమే నిజమైన గురుదక్షిణ. దాదా గురువాజ్ఞను పాలించడానికి తయారయ్యాడు. బయలుదేరబోతుండగా బాబా మళ్ళా అతన్ని పిలిచాడు. సర్లే, ఇంకెవరినైనా పంపు, నీకీ శ్రమ ఎందుకు అన్నాడు. అప్పుడు దాదా పాండును పంపడానికి నిశ్చయించారు. అప్పుడు బాబా సరే, ఇవాల్టికి వద్దులే అని అతన్ని పంపారు. ఇవాల్టికి వద్దులే అని అతన్ని కూడా ఆపాడు. బాబా వత్తనం. బాబా ఒకసారి మాటలే గాని వంట చేయడానికి, వడ్డించడానికి గ్రామ ప్రజలంతా ప్రేమతో సిద్ధంగా ఉంటారు. కానీ తాను స్వయంగా వండి వడ్డించాలనుకున్నప్పుడు బాబా ఇతరులకు శ్రమ ఎందుకిస్తాడు? తనకు మాత్రం బాబా మధుకారానికి వెళ్ళి రొట్టెలు తెచ్చుకునేవాడు. వాటితోనే తృప్తిపడేవాడు. ఇతరులపైన అతను ఎప్పుడూ ఆధారపడలేదు. తానే స్వయంగా గోధుమలు, బియ్యము, పప్పులు మొదలైన సరుకులన్నింటినీ కొని తెచ్చుకునేవాడు. బాబా తానే స్వయంగా సంచి పట్టుకుని బజారుకు వెళ్ళేవాడు. సరుకులను బాగా పరిశీలించేవాడు. నాణ్యత గల వాటిని ఎన్నుకునేవాడు. బేరమాడేవాడు. తగిన ధర చెల్లించి కొనేవాడు. వర్తకులు వినయంతోనే బాబాకు సరుకులు విక్రయించేవారు. వంచించేవారు కాదు. బాబా బేరం విషయంలోనూ, కొనుగోలు విషయంలోనూ బాబా నిక్కచ్చిగా ఉండేవాడు. అయితే డబ్బులు చెల్లించే సమయంలో వర్తకులు 5 అని చెబితే బాబా 10 ఇచ్చేవాడు. తన పనులు తానే చేసుకుంటాడు. ఇతరుల చేత కాని పనులు స్వీకరించేవాడు కాదు. అదే బాబా నిజతత్వము. కాబట్టి హుండీ కార్యంలో అతను ఎవరి సహాయమూ తీసుకునేవాడే కాదు. ఒక హుండీ విషయమే కాదు, ఒకరి పనుల విషయంలో కూడా బాబా వత్తనం. అయితే దుని వద్ద నన్ను కట్టెల గుదిని మూడు వంతులు బాబా స్వయంగా నిర్మించాడు. మహమ్మద్ మట్టి, సున్యము, పేడ, నీరు కలిపిన మాల్ తయారు చేసేవాడు. బాబా తాపీ పట్టుకుని ఇటుకలను పేరుస్తూ గోడ కట్టేవాడు. తర్వాత దాన్ని సున్నం కాల్చేవాడు. ఓహో, బాబా చేయని పనంటూ అసలు ఏదైనా ఉంటుందా? మసీదు నేలను స్వయంగా ఆవు పేడతోనే అలికేవాడు. కఫ్నీ, లంగోటాలను తానే కుట్టుకునేవాడు. ఎవరి దగ్గర నుండి ఏదీ ఆశించేవాడు కాదు. చేతితోనే వంటకాన్ని కలపడం. హుండీలోని వంటకం మరుగుతూనే ఉండేది. అంత వేడి హుండీలోని కఫ్నీ మరలా బాబా తన చేతిని పెట్టేవారు. ఈ వంటకాన్ని కలిపేవారు బాబా. కానీ చేయి చలన చిహ్నం ఎక్కడా కనిపించట్లేదు. ముఖంలోని వేడి తాలూకు భయము, బాధలు కూడా ఉండేవి కాదు. పప్పు ధాన్యాలను బాబా స్వయంగా శుభ్రపరిచేవారు. రాళ్ళు, మట్టి, గద్దలు ఏరివేసేవాడు. నానబెట్టేవాడు. రోటిలో వేసి రుబ్బేవాడు. తన చేతులతో గారెలను చేసేవాడు. ఆ గారెలను హుండీలో వేసేవాడు. అడుగడుగునా వంటకం చేత్తోనే కలిపేవాడు. వంటకం తయారు కాగానే హుండీలో పొయ్యిమీద నుంచి దించేవాడు. దాన్ని ప్రసాదంగా అందరికీ పంచేవాడు. హుండీలోని వంటకాన్ని.